హాయ్, హలో, నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్.
కామారెడ్డి జిల్లా పట్టభద్రుల స్వతంత్ర MLC అభ్యర్థి డాక్టర్ బండారి రాజ్ కుమార్ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కామారెడ్డి ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. పట్టభద్రులను ఉద్దేశించి పట్టభద్రుల స్వతంత్ర MLC అభ్యర్థి డాక్టర్ బండారి రాజ్ కుమార్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు పార్టీలు కూడా పార్టీ జెండాలు మోసిన కార్యకర్తలకు పట్టభద్రుల టికెట్ ఇవ్వలేదని, కార్పొరేట్ డబ్బున్న వ్యక్తులకు టికెట్లు ఇచ్చారని అన్నారు. గత ప్రభుత్వం నిరుద్యోగులను విస్మరించిందని, ఈ ప్రభుత్వం కూడా 15,000 ఉద్యోగాలిచ్చి 55,000గా చెప్పుకుంటుందన్నారు. నిరుద్యోగులతో గద్దెనెక్కి వారిని మర్చిపోయారన్నారు. తెలంగాణ చరిత్రలో స్వతంత్ర అభ్యర్థి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గెలిపించబోతున్నారని, కామారెడ్డి నుంచే తమ యొక్క విజయోత్సవ ర్యాలీ చేపడతామని ఆశాభావం వ్యక్తం చేశారు.
వచ్చినాయి ఉద్యోగాలు ఏమన్నా? ఏం చెప్పింది ప్రభుత్వం? మేము వచ్చినాక సంవత్సరంలో ఎన్ని ఇస్తాను ఉద్యోగాలు? 2 లక్షల ఉద్యోగాలు అన్నది. వచ్చినాయి ఎవరికైనా? గుండు సున్నా. మొన్నటిదాకా ఏం చేసింది? ఒక 10-15 వేల ఉద్యోగాలు ఇచ్చి ఏం చెప్పింది? మేము 55,000 ఉద్యోగాలు ఇస్తున్నాం. ఎంత వచ్చినాయి 55,000 ఉద్యోగాలు? ఏడు వచ్చినాయి? ఏమన్నా నోటిఫికేషన్ వచ్చినాయా? కామారెడ్డిలో చదువుకునే లైబ్రరీ వచ్చినాయి నోటిఫికేషన్లు? మెటీరియల్ కొనుక్కునే ఉన్నాడు, కూర్చుంటూనే ఉన్నాడు, అదే చీరలో కూర్చోవాలి. ఎన్ని రోజుల నుంచి అలానే కూర్చున్నాం, ఇబ్బందులు, నోటిఫికేషన్ రాదు, ఎగ్జామ్ రాస్తాం, పోస్ట్ పోను, కోర్టు కేసు. సరే అని మొన్న ఈ ప్రభుత్వం రాగానే పాత ప్రభుత్వం ఒక ఎగ్జామ్ పెట్టింది, అయిపోయింది. రాసిండ్రు. ఇక్కడ నా తమ్ముడు ఉన్నారు, గ్రూప్ 1 ఎగ్జామ్స్ అందరూ కూడా రాసిండ్రు. వచ్చిందా రిజల్ట్? దిక్కు లేదు. ఎప్పుడైంది? ఇలా క్యాలెండర్ ఇచ్చిండ్రు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం క్యాలెండర్ ఎట్లుంటదంటే, మనం అయితే ఏం చేద్దాం, సంవత్సరానికి ఒక క్యాలెండర్ ఉంటుంది. ఇల్లు దాంట్లో ఎన్ని ఉన్నాయి? 2 క్యాలెండర్లు, 3 క్యాలెండర్లు. ఏమంటారు? మేము అధికారం రాకముందు క్యాలెండర్ వస్తుంది, దాని తర్వాత క్యాలెండర్ వస్తుంది అంటారు. మేము 2 లక్షల ఉద్యోగాలు జనవరి 1 రిలీజ్ చేస్తాను. వచ్చిందా నోటిఫికేషన్? నోటిఫికేషన్ రాదు. ఎందుకు ఇచ్చిందా ఎవరన్నా పిలిచి? మన ఇచ్చిందా ఎవరికన్నా? కాంగ్రెస్ పార్టీ మొత్తాన్ని నిరుద్యోగులు విస్మరించింది. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పక్క పెట్టింది. పక్క పెట్టి మధ్యలోకి వచ్చిన వాళ్ళకు, పైసలు ఉన్న వాళ్ళకు, సూట్ కేసు ఉన్న వాళ్ళకు సీట్లు ఇచ్చింది. ఇంకో ప్రభుత్వం, ఇంకో జాతీయ పార్టీ. ఆ అభ్యర్థికి మన సమస్యలు తెలుసో తెలియదు, నాకేం తెలియదు. చాలా మంది ఇట్లాంటి సందులు మన నిరుద్యోగులు పోయి అడిగిందట, ఈ జీవో 46 మేము ఇబ్బందులు పడుతున్నాం, జీవో 29 మీద ఇబ్బందులు పడతామంటే అది ఏంది, మనకు దాన్ని నేను అది కాదు, నేను లైబ్రరీని ఇంప్రూవ్ చేస్తా చేస్తా అని చెప్పేసి పక్క జరిగిందట. అంటే పట్టభద్రులు కానీ నిరుద్యోగ సమస్యలు తెలియని క్యాండిడేట్ పెట్టిర్రు. ఇంకొకరు అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటాడు, నేను రిజైన్ అంటాడు, ఏదో రాస్తాడు. రాసి ఏమంటాడు? నాకు నిరుద్యోగ సమస్యలు తెలుసు అంటాడు. మాట్లాడి ఎప్పుడన్నా ఎప్పుడైనా మాట్లాడిందా? మీ గొంతుకనై, మీ గొంతుకనై మండలిలో వినిపిస్తా, మండలిలో వినిపించి మన యొక్క సమస్యలపై పోరాడతానని ప్రతి ఒక్క పట్టభద్రుడికి, ప్రతి ఒక్క పట్టభద్రుడికి నేను ప్రామిస్ చేస్తున్నాను. ఆలోచించండి, ఓటేసేటప్పుడు ఆలోచించండి. ఈసారి కూడా అనుకున్నాం, పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మొదటి ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత ఓటు నాకేసి మీరందరూ కూడా ఆశీర్వదించాలని ప్రతి ఒక్క వారిని కూడా కోరుకుంటున్నాను. వర్సెస్ కష్టపడేటోళ్ళకి. కార్పొరేట్ గెలిపిస్తారా, కష్టపడేటోళ్ళు గెలిపిస్తారా? గట్టిగా 100% కష్టపడేటోళ్ళకే పట్టభద్రులు పట్టం కడతారు. ఎందుకంటే పట్టభద్రులు ఓటేసేటప్పుడు ఆలోచిస్తారు. ఈ జనరల్ ఎలక్షన్స్ కావు, పట్టభద్రులు. జీవో 46 వల్ల చాలా మంది ఎవరైతే పరిసర ప్రాంతాలు ఉన్నారో, ఏదైతే పెరిఫరీలో ఉన్నారో, చాలా మంది కూడా అన్యాయం జరిగింది. మాట్లాడి.